Eshwar T V వారికి నమస్కారాలు. రైతులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మన రాష్ట్రంలో ఈ తోటలు చీనీ నిమ్మ తోటలు మూడున్నర లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగు చేయబడుతూ ఇరవై ఐదు పాయింట్ సున్నా లక్షల టన్నుల పండ్ల దిగుబడిని ఇస్తుంది. దిగుబడి సుమారుగా ఎకరాకు ఆరు టన్నులు. చీనీ నిమ్మ పండ్ల నుండి పెక్టిన్, సిట్రిక్ ఆమ్లం, నిమ్మ నూనె, నిమ్మ ఎసెన్స్ మొదలైన ఉత్పత్తులు తయారవుతున్నాయి. పూలు, ఆకుల నుంచి పరిమళ ద్రవ్యాలు తయారు చేయవచ్చు. వాతావరణం ఏడు వందల యాభై మిల్లీమీటర్ల వర్షపాతం మరియు నీటి ఆధారం కలిగి గట్టి ఈదురుగాలు లేని ప్రాంతాలు అనుకూలం. సముద్ర మట్టం నుంచి తొమ్మిది వందల మీటర్ల ఎత్తు వరకు సాగు చేయవచ్చు చీనీ నిమ్మ. అనుకూలమైన నేలలు నీరు నిలవని లోతైన ఎర్ర గరప నేలలు శ్రేష్టం. తేలికపాటి నల్ల భూములు కూడా అనుకూలం. ఏ కాలంలో అయినా నేలలోని నీటి మట్టం కనీసం రెండు మీటర్ల క్రింద ఉండాలి. నేలలోని ఉదజని సూచిక ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు వరకు ఉండాలి. బంక నేలలు, పల్లపు భూములు, చౌడు భూములు పనికిరావు. నీరు త్వరగా ఇంకిపోని తక్కువ లోతు గల రాతిపారలు నేలలు పనికిరావు. అధిక పాలు, సున్నపురాళ్ళు ఉంటే చెట్లు పల్లాకు తెగులుకు గురై త్వరగా క్షీణిస్తాయి. చినీ రకాలు సౌత్ గుడి దక్షిణ భారతదేశంలో పేరు పొంది చెట్టుకి వెయ్యి రెండు వేల పండ్లను ఇస్తుంది. బాగా తయారైన పండు కొంచెం ఎరుపు రంగులో కూడిన పచ్చ రంగు కలిగి ఉంటుంది. పండు బరువు నూట యాభై నుంచి రెండు వందల నలభై గ్రాములు కలిగి ఉంటుంది. రసం నలభై నాలుగు పాయింట్ యాభై నాలుగు శాతం, పులుపుదనం సున్నా పాయింట్ అరవై మూడు డాష్ సున్నా పాయింట్ అరవై ఏడు శాతం మరియు వంద గ్రాములకు నలభై నాలుగు పాయింట్ యాభై మిల్లీగ్రాముల విటమిన్ సి కలిగి ఉంటుంది ఈ చినీ రకాలు సౌత్ గుడి. బటావియన్ బత్తాయి ఈ రకాన్ని కోస్తా జిల్లాల్లో సాగు చేస్తారు. సౌత్ గుడి రకాన్ని పోలి ఉంటుంది. బత్తాయి పండ్లను దోమకాటు నుండి తప్పించడానికి గాను తాటాకు పట్టులతో రక్షణ కల్పించడం వలన పండు ఆకుపచ్చ పసుపు రంగు మచ్చలు కలిగి ఉంటుంది. సౌత్ గుడితో పోలిస్తే నాణ్యత తక్కువ, మార్కెట్లో రేటు తక్కువగా ఉంటుంది. నమస్కారం. రేపు కలుద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని latest updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.